నమస్తే. Patancheru నియోజకవర్గంలో ఒక సందడి వాతావరణం కనిపిస్తుంది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ Kata Srinivas Goud జన్మదిన వేడుకలను అటు సీనియర్ నాయకులతో పాటు యూత్ కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహిస్తున్నారు. సీనియర్ నాయకులు కార్యకర్తలంతా Patancheru అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. యూత్ కాంగ్రెస్కి సంబంధించిన నాయకులంతా వినూత్నంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉందో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. మనతో పాటు యూత్ కాంగ్రెస్కి సంబంధించిన చాలామంది నాయకులు ఉన్నారు. ఇంకొంతమంది వెళ్ళిపోయినట్టున్నారు, మిస్ అయ్యారు. ఉన్న వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేశాను. చాలా సంతోషంగా అనిపించింది అన్న నాకు కూడా. ఈవెన్ లింగంపల్లి నుంచి వచ్చేటప్పుడు యూత్ కాంగ్రెస్ వాళ్ళ ఫోటోలు కూడా నేను చూశాను. కొంత యూత్ కాంగ్రెస్కి ప్రాధాన్యం ఇవ్వని పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే దొరుకుతుందని నాకు అనిపిస్తూ ఉంది. ఏం చెప్తారు?
మీరు అన్నది నిజమే. ఇంకా సీనన్న ఎమ్మెల్యే అయితే ఇంకా చాలా బాగుండేది. కొంచెం చిన్న ఒక రెండు మూడు వేల ఓట్ల తేడా, స్వల్ప తేడాతో మేము ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ మాకు కాంగ్రెస్ పార్టీ పక్షాన మా Patancheru నియోజకవర్గానికి ఎమ్మెల్యే Kata Srinivas Goud గారే. ఆ విషయం రేవంత్ రెడ్డి గారు కూడా ఎంపీ ఎలక్షన్ ప్రచారంలో చెప్పారు. యూత్ కాంగ్రెస్కి ప్రాధాన్యత ఇవ్వండి, సీనన్న కూడా ఒక యూత్ నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి యూత్కు ప్రాధాన్యత అప్పటి నుంచి కూడా ఉంది, గతంలో కూడా ఉంది. కాకపోతే ఈసారి ఎక్కువ యూత్ అంతా కూడా ముందుకొచ్చి ఈరోజు హాస్పిటల్లో పళ్ళ పంపిణీ అన్నీ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇదంతా సీనన్న ఇక్కడ లేకపోయినా, అందుబాటులో లేకపోయినా మేము అందరం సీనన్న కోసం, సీనన్న జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు టంగుటూరు అంజయ్య గవర్నమెంట్ ఆసుపత్రి Patancheruలో ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది.
సరే, ఎన్నికలు వచ్చినప్పుడు ఏ నాయకుడు ఎన్నికైనా, అది ఎంపీ ఎన్నిక కానివ్వండి, Neelam Madhu కానివ్వండి, Kata Srinivas Goud గారు కానివ్వండి, యూత్ కాంగ్రెస్ వాళ్ళు పాపం చాలా కష్టపడి పనిచేశారు. మీకు ప్రాధాన్యం దొరకాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ నుంచి నేను కూడా ప్రతిసారి నాయకుల దగ్గర చెప్పేది. ఎట్లా యూత్ కాంగ్రెస్ ఎట్లా ముందుకు వెళ్ళబోతూ ఉంది, Kata Srinivas Goud గురించి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏం లేదన్న, సీనన్న మీద ఉన్న నమ్మకంతో మేము twenty five twenty five years నుంచి సీనన్నతో జర్నీ చేస్తున్నాం. ఆ జర్నీ అలాగే కొనసాగుతుంది. ఓపిక ఉన్నంత వరకు, ప్రాణం వరకు సీనన్నతోనే జర్నీ చేస్తాం. మేము సీనన్నకు గతంలో కూడా చెప్పడం జరిగింది, సీనన్న కూడా మాతో చెప్పడం జరిగింది. సీనన్న యువకులు కూడా ముందుకు రావాలి అనే ఒక ఉద్దేశంతోనే ప్రతి గ్రామంలో, ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క యూత్ను రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వాళ్ళందరినీ ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్లో చేర్పించుకుంటూ ఆ బాధ్యత నేను కూడా కొంచెం అన్నతో, అన్నకు నేను ఏదైనా ఒకటి హెల్ప్ చేయాలని చెప్పి యూత్ను అంతా ప్రోత్సహించుకుంటూ యూత్ను అంతా పార్టీలోకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థగా యూత్ కాంగ్రెస్ నుంచి ఎలక్షన్లో కానీ, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ మేము పార్టీకి ప్రాధాన్యత ఇస్తూ, అక్కడ పార్టీకి ప్రాధాన్యతనిస్తూ, అలాగే సీనన్నకు మరీ ప్రాధాన్యతనిస్తూ మేము పార్టీలో ముందుకు సాగుతున్నాం. ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లలో కౌన్సిలర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ మొత్తం యువతకే పెద్దపీట నేస్తానని సీనన్న గారు చెప్పడం జరిగింది. అది అన్న గుర్తుంచుకుంటాడు కంపల్సరీ. ఆ నమ్మకం మాకుంది. యువకులందరికీ ఈసారి అవకాశం జరుగుతుంది. మున్సిపల్ కౌన్సిల్లో పోటీ చేయడం కానీ, ఎంపీటీసీలు పోటీ చేయడం కానీ, జెడ్పీసీలు పోటీ చేయడం కానీ, మా దగ్గర ఉన్న నాలుగైదు మండలాలు, మూడు నాలుగు మున్సిపాలిటీలలో యువతకు పెద్దపీట నేస్తారని మాకు నమ్మకం ఉంది.
నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యూత్ కాంగ్రెస్ శ్రేణులంతా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఎట్లా అనిపించిందన్న?
చాలా బాగా అనిపించింది అన్న. సీనన్న మాకు అందుబాటులో లేకున్నా మేము అందరం కూడా ఘనంగా బర్త్డే జన్మదిన జన్మదిన వేడుకలు జరపడం, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు అందరికీ కూడా వివిధ పండ్ల కార్యక్రమాలు ఇలా చేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మేము అందరం సీనన్నకి ఎప్పుడు రుణపడి ఉంటాం.
Kata Srinivas Goud ఫోటో కూడా కనిపిస్తుంది ఇక్కడ చూడొచ్చు. వాళ్ళ అభిమానాన్ని యూత్ కాంగ్రెస్ నాయకులు అట్లా చూపిస్తూ ఉన్నారు. అన్న, ఎట్లా అనిపించింది? Patancheru పట్టణం నుంచి కూడా చాలామంది యువకులు పాల్గొన్నారు, ఏం చెప్తావు?
ఈరోజు ఈ బర్త్డే సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా జరగడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్క youth Congress leaders and mandal president and చాలా కార్యకర్తలు రావడం జరిగింది. ఇక్కడ విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ఈరోజు Patancheru నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ప్రియతమ నాయకులు, పేదల పెన్నిది, జనం మెచ్చిన నేత, జననాడి తెలిసిన నేత గౌరవనీయులు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి జన్మదినం సందర్భంగా Patancheru పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకి పండ్ల పంపిణీ మరియు బ్రెడ్ ప్యాకెట్ల పంపిణీ పంచి, అలాగే ఆసుపత్రి ఆవరణలో Patancheru నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కలిసి ఒక నాయకుడి గైర్హాజరీలో కూడా ఇంత పెద్ద ప్రజలందరూ ఎవరు కూడా బీర్ ప్యాకెట్ బీర్ బీరో బిర్యానీ ఇస్తే రాకుండా స్వచ్ఛందంగా ఆత్మాభిమానం ఆయన పైన ఉన్న అభిమానంతో వేల సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమాన్ని కూడా Patancheruలో మా యువజన కాంగ్రెస్ తరపు నుంచి రాత్రి బవాళ్ళు నిద్రను మాని ఈ కార్యక్రమం స్టేజ్ కార్యక్రమాలు ఏర్పాటు చేసి కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంలో కీలక పాత్ర పోషించిన మా ఉమేర్ గారిని మా యువజన యువజన కాంగ్రెస్ తరపున మేము ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు గత ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో బొటాబొటీ మెజారిటీతో ఓడిపోయినప్పటికీ కూడా భవిష్యత్తులో ఆయన తప్పకుండా విజయం సాధిస్తారు అనేదానికి శ్రీనివాస్ గౌడ్ గారు అంటే ఒక ధైర్యం, శ్రీనివాస్ గౌడ్ గారు అంటే ఒక నమ్మకం, శ్రీనివాస్ గౌడ్ గారు అంటే ఒక నిజం, నిజమే గెలుస్తుంది. భవిష్యత్తులో కూడా శ్రీనివాస్ గౌడ్ గారు ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారని మేమంతా ఆశిస్తున్నాము. ఆ ఆశల సాధనక మేము కూడా వారి అడుగులో అడుగులొత్తి కంప్లీట్గా వారి సేవలో మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.